హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా శివయ్య దేవాలయం బాగుండాలని, మీ అందరిలో నేను ఒకదాన్ని అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు లాస్ట్లో ఈ వీడియో లాస్ట్లో పూజ చేసుకున్నాం మేము. అది లాస్ట్ ఇయర్ శివరాత్రికి అయితే మేము అలా పూజ చేసుకున్నాము. మట్టితోటి శివలింగం తయారు చేసుకొని కొండలాగా అరుణాచలంలో అరుణగిరి ఎలా ఉంటుందో ఆ విధంగా మా చేతనైనంతలో అలా తయారు చేసుకొని అలా అరుణాచలేశ్వరుని ఊహించుకొని అలా పూజ చేసుకున్నాం ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
ఎవరికి ఎవరయ్యా ఈశ్వరా, ఎవరుంటేనేమయ్యా ఈశ్వరా. ఎవరికి ఎవరయ్యా ఈశ్వరా, ఎవరుంటేనేమయ్యా ఈశ్వరా. మరు జన్మ రాకుండా చూడరా, నీ దయ ఉంటే చాలయా హరహరా. నీ దయ ఉంటే చాలురా ఈశ్వరా, నీ దయ ఉంటే చాలు పరమేశ్వరా. ఎవరికి ఎవరయ్యా ఈశ్వరా, ఎవరుంటేనేమయ్యా ఈశ్వరా. మరు జన్మ రాకుండా చూడరా. ఈ కనులు తెరవగా జననం, ఈ కనులు మూస్తేనే మరణం. ఈ కనులు తెరవగా జననం, ఈ కనులు మూస్తేనే మరణం. రెప్పపాటయ్య ఈ జీవనం, విధి మార్చతరమా బ్రహ్మకైనా పరమేశ్వరా. పరమేశ్వరా కరుణించరావా. హర హర మహదేవ శంభో శంకర, హర హర మహదేవ శంభో శంకర. ఎవరికి ఎవరయ్య ఈశ్వరా, ఎవరుంటేనేమయ్య ఈశ్వరా. మరు జన్మ రాకుండా చూడరా. నేను నేననే అహము, నాది నాదనే స్వార్థం. నేను నేననే అహము, నాది నాదనే స్వార్థం. కలుషితం అయ్యే ఈ జీవితం, ఇక చాలునయ్యా ఈ నాటకం. లయకారకా లయకారకా ఇక చాలిక. అర్ధనారీశ్వర గౌరీ శంకర, అర్ధనారీశ్వర గౌరీ శంకర. ఎవరికి ఎవరయ్యా ఈశ్వరా, ఎవరుంటేనేమయ్యా ఈశ్వరా. మరు జన్మ రాకుండా చూడరా, నీ దయ ఉంటే చాలయా హరహర.
నీ దయ ఉంటే చాలురా ఈశ్వరా, నీ దయ ఉంటే చాలు పరమేశ్వరా. ఎవరికి ఎవరయ్యా ఈశ్వరా, ఎవరుంటేనేమయ్యా ఈశ్వరా, ఎవరుంటేనేమయ్యా ఈశ్వరా, ఎవరుంటేనేమయ్యా ఈశ్వరా.